శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమ వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రపాలెం, ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, బాపట్ల జిల్లా. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రపాలెం, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి.
ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి. నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. ఆశీస్సులతో శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో శ్రీ వెంకట కోటిరెడ్డి బుల్స్ వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట పదకొండు అడుగులు. మూడు వేల నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత లాగిన దూరము మూడు వేల నూట పదకొండు అడుగుల మూడు అంగుళములు.